Swetcha T V ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విప్లవ కుమార్. ఈరోజు మన ముందు శ్రీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గాల ఉమ్మడి అభ్యర్థిగా, ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారు మన స్వేచ్ఛ టీవీలో ఉన్నారు. వారి నుంచి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి నర్సిరెడ్డి గారు.
నమస్కారం విప్లవ్ కుమార్ గారు.
గత ఆరు సంవత్సరాలుగా మీరు విజయవంతంగా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల యొక్క ఉమ్మడి అభ్యర్థిగా గెలిచి నిరంతరం మీరు వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక ఎమ్మెల్సీగా గతంలో వేరే కంపేర్ చేసుకుంటే మీరు అద్భుతంగా పనిచేసిన తీరుని మనం అందరం కూడా చూడవచ్చు. ఇప్పుడు మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మీకు ఎవరెవరు మద్దతు ఇస్తున్నారో తెలుసుకోవచ్చా అండి?
తప్పనిసరిగా విప్లవ్ కుమార్ గారు. స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పయో తారీఖు నుంచి శాసనమండలి సభ్యునిగా పనిచేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండు జరిగిన పోలింగ్లో అత్యధిక మెజార్టీతో మార్చి ఇరవై ఆరు నాడు జరిగిన కౌంటింగ్లో గెలిచాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు, అధ్యాపకుల సమస్యలు, యూనివర్సిటీ సమస్యల వరకు ప్రతి సమస్యను పరిష్కారం కొరకు నా కృషి ఉన్నది, కృషి చేస్తూ వచ్చాను. ఈ సందర్భంలో గతంలో పోటీ చేసినప్పుడు కూడా నాకు నేను వాస్తవంగా టీఎస్యు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేశాను. తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ సంపూర్ణ మద్దతుతోనే బరిలోకి వచ్చాను. వారితో పాటు తెలంగాణ టీపీటీఎఫ్ వాళ్ళు, ఎస్టీఎఫ్ వాళ్ళు, ఇతర ఉపాధ్యాయ సంఘాలు, తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చర్ల సంఘం, డిగ్రీ కాలేజ్ లెక్చర్ల సంఘం, కేజీబీ ఉపాధ్యాయ సంఘం, మోడల్ స్కూల్ టీచర్ల సంఘం, గిరిజన సంక్షేమ పాఠశాల ఉపాధ్యాయ సంఘం, ఇలా ఎవరెవరైతే ఓటర్లు ఉన్నారో ఆ అన్ని యజమాన్యాల ఉపాధ్యాయులలో ఉన్న సంఘాలు నాకు మద్దతు ఇచ్చాయి. ఆ మద్దతుతోనే అప్పుడు గెలిచాను. ఇప్పుడు కూడా అన్ని సంఘాలు మద్దతు ఇస్తున్నాయి కాబట్టి యూనివర్సిటీలో ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకుల సంఘం కూడా మద్దతు ఇస్తున్నది. అందుకనే నేను ఇప్పుడు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగాను. ఆ పద్ధతిలో పోటీలో ఉంటున్నాను. ఇప్పుడు నా గెలుపులో ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల నుంచి యూనివర్సిటీ అధ్యాపకుల వరకు అందరూ మద్దతు ఇచ్చి గెలుపులో భాగస్వాములై కృషి చేస్తున్నారు.
Very good. గత ఎమ్మెల్సీ హోదాలో ఉపాధ్యాయులకి అధ్యాపకులకి మీరు చేసినటువంటి సాధించిన విజయాలు ఏంటో మేము తెలుసుకోవచ్చా?
తప్పనిసరిగా అండి.
ఇప్పటికి నేను ఎమ్మెల్సీగా ఐదు సంవత్సరాల పది నెలల ఐదు రోజులు పూర్తవుతుంది.
Very good.
ఈ కాలంలో ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యలు ప్రతి సమస్యను నేను శాసనమండలిలో ప్రస్తావించాను. దాని పరిష్కారం కొరకు బయట కూడా ఇతర సంఘాలు చేస్తున్న పోరాటాలకు మద్దతుగా ఉన్నాను. నాకు నేనుగా కూడా కొన్ని పోరాటాలు చేశాను. ఈ మూడు దశలలో మూడు రకాలుగా అనేక సమస్యలు పరిష్కరించబడ్డాయి. వాటిలో ముఖ్యమైనవి ప్రధానంగా రెండు వేల ఇరవైలో పిఆర్సి కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఫిట్మెంట్ ఇస్తా అన్నారు.
ఓకే.
వాస్తవంగా గతంలో పిఆర్సీలు ఎప్పుడైనా కూడా రెగ్యులర్ ఉద్యోగులకు, పెన్షనర్లకు మాత్రమే వర్తింపజేసేది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే వాళ్ళకు ఉండకపోయేది.
ఓకే.
నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన అప్పటి నుంచి అందులో రెండు రకాలుగా పనిచే, ఒకటి ఏడు పాయింట్ ఐదు ఫిట్మెంట్ అనేది శాస్త్రీయం కాదు, తర్వాత ప్రభుత్వం కావాలని చెప్పి తగ్గించి ఆ రిపోర్ట్ ఇప్పించుకుంది. అందువల్ల ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వవలసిందే అని చెప్పి రిపోర్టు బయటకు వచ్చినాడే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాను. ఆ పద్ధతిలో శాసన మండలిని శాసన మండలి బయట కూడా ఉపయోగించి ఉద్యోగులకు ఉపాధ్యాయుల పిఆర్సీలో థర్టీ పర్సెంట్ సాధించడానికి నా కృషి ఎక్కువగా ఉన్నది. దాంతోపాటు మన రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులు పెన్షనర్లే కాకుండా దాదాపు మూడు లక్షల పైగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వాళ్ళు ఉంటారు.
Very good.
ఆ మూడు లక్షల మందికి కూడా ఈ పిఆర్సీ వర్తింప చేయాలని చెప్పి నేను పదే పదే డిమాండ్ చేశాను. ఆ పద్ధతిలో థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ అంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకున్న జీతాలను కూడా ముప్పై శాతం పెంచడం జరిగింది.
Oh, very good.
అందులో కూడా నా కృషి ఉంది.
Great, great.
ఇట్లా పిఆర్సీ సాధనలో నేను కృషి చేశాను. తర్వాత ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు లేక పదోన్నతులు లేక తొమ్మిది సంవత్సరాలు రెండు వేల పదో పదిహేనులో పదోన్నతులు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు పదోన్నతులు ఆగిపోయినాయి. దానికి టెట్ సమస్య అని ఒకటి ప్రధానంగా అడ్డం వస్తే, టెట్ అనేది మనకు N C T E National Council for Teacher Education వాళ్ళు రెండు వేల పదకొండులో ఇంట్రడ్యూస్ చేశారు. కానీ చాలామంది ఉపాధ్యాయులు రెండు వేల పదకొండు కంటే ముందు నియమించబడ్డారు.
అవును.
అందువల్ల టెట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏం జరిగింది అంటే, ఎవరైతే టెట్ ఇంట్రడ్యూస్ అయినాక ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిర్రో వాళ్ళకు మాత్రమే టెట్ పరీక్ష అవసరం తప్ప అంతకంటే ముందు వాళ్ళకి అవసరం లేదని స్పష్టత ఇచ్చారు.
ఓకే.
కానీ మన పదోన్నతులు ఇచ్చేటప్పుడు కొన్ని కోర్టు ఆటంకాలు వచ్చిన సందర్భంలో నేను ఎన్సిటీలో ఎన్సిటీకి సంబంధించి ఢిల్లీలో సెక్రటరీ ఉంటారు, చైర్మన్ ఉంటారు. అపాయింట్మెంట్ తీసుకొని నాకు మద్దతు ఇచ్చి గెలిపించిన టీఎస్ యూటీఎఫ్, టీపీటీఎఫ్, జాక్టో సంఘాలు, ఎస్టీఎఫ్, ఈ ఉపాధ్యాయ సంఘాలు అందరినీ తీసుకొని పోయి అక్కడ మాట్లాడి టెట్ సమస్య పరిష్కారం చేయించాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఒప్పించి ఇరవై రెండు వేల మంది పైగా పదోన్నతులు ఇప్పించడం జరిగింది.
Oh very good.
తర్వాత అదే పద్ధతిలో ముప్పై ఐదు వేల మందికి బదిలీలు కూడా చేయించడం జరిగింది.
Oh good.
ఇదే కాకుండా డిఎస్సి గత ప్రభుత్వం ఐదు వేలకే కుదించి వేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది పదకొండు వేలకు ఆ డిఎస్సి పోస్టులు పెంచింది.
Okay okay
పెంచడానికి నా కృషి ఉంది ఇందులో.
very good.
ఎలా ఉందన్నప్పుడు అంటే, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు నేను శాసనమండలిలో మాట్లాడేటప్పుడు మీరు ఉపాధ్యాయ పోస్టులు గ ఖాళీగా ఉంటున్నాయి, భర్తీ చేస్తలేరన్న సందర్భంలో అప్పుడున్న ప్రభుత్వ మంత్రులు పిల్లలు తగ్గిపోతున్నారు కదా, టీచర్లు అవసరమైందని మాట్లాడేవాళ్ళు.
ఓకే.
నేను చాలా ఘాటుగా సమాధానం చెప్పేవాడిని. అవునండి, మీరు టీచర్ల పెట్టి బళ్ళు బాగు చేస్తే పిల్లలు బడికి వస్తారు తప్ప పిల్లలు వచ్చినాక టీచర్ని పెడతారంటే ప్రైవేట్ రంగం పక్కన ఉన్నాక ఎవరు రారు.
అవును.
మీరు ఆలోచిస్తున్న తీరుగానే మీరు చెప్తున్నది మంచిది కాదు, ఇది సరి అయింది కాదు అని చెప్పి నేను శాసనమండలిలో అనేకసార్లు ప్రస్తావించడం జరిగింది, వాళ్ళని నిలయటం జరిగింది. ఆ కోణంలో ఈ ప్రభుత్వం వచ్చినాక అది గుర్తించి పదకొండు వేలకు పోస్టులు పెంచి డిఎస్సి కూడా వేశారు. తక్కువ కాలం, నాలుగు నెలల కాలంలోనే పరీక్షలు నిర్వహించి అపాయింట్మెంట్లు కూడా ఇచ్చారు.
Okay good, very good.
అందులో కూడా నా కృషి ఉంది. సరే, ఇక్కడ నిరుద్యోగులు, ఇతర పెద్దలు అందరిది మాకు ఎవరి కృషి కాదనక నా కృషి ఉంది అనేది మాత్రం చెప్పగలను ఇందులో. తర్వాత గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వ పాఠశాలలకు ఊడ్చేటందుకు, తాళాలు వేసేందుకు, తీసేందుకు, సర్వీస్ పనుల కొరకు సమగ్ర శిక్ష నుంచి నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చి ఒక మనిషిని పెట్టేది.
అవును.
పిల్లలు ఎక్కువ ఉంటే ఇద్దరినో ముగ్గురును పెట్టేది. కానీ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో అకస్మాత్తుగా వాళ్ళని తీసేసి గ్రామ పంచాయతీలలో బడి ఉంటే గ్రామ పంచాయతీ వాళ్ళు చేయాలి, మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు చేయాలి, కార్పొరేషన్లో ఉంటే కార్పొరేషన్ వాళ్ళు చేయాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు.
అచ్చా, సంస్థలకు సంస్థలకు అప్పచెప్పారు.
లోకల్ బాడీస్కి అప్పచెప్పింది.
ఎస్.
కానీ వాళ్ళ వల్ల కాలే.
ఓకే
అది చెప్పినాడు కౌన్సిల్ నడుస్తుంది, అది ఆ ఉత్తర్వు ఇచ్చినాడు.
ఓకే.
నేను ఆ రోజే చెప్పాను, మీరు గ్రామ పంచాయతీల్లో వర్కర్స్ తక్కువ ఉంటారు, వాళ్ళు బజార్లే ఊడ్చలేకపోతుర్రు, మున్సిపాలిటీలలో ఏ మూలం చూసినా చెత్తే ఉంటుంది, కార్పొరేషన్ హైదరాబాద్లో చూస్తే కూడా చెత్త క్లీన్గా ఏమి ఉండలేదు, అంటే వాళ్ళకి ఆ పనే సాధ్యం కావట్లేదు, బళ్ళకు పోయి ఎక్కడ ఊడుస్తారు, మీరు ఏం పెడుతున్నారు, ఇది సరి అయింది కాదు.
అవును
మరి అయినప్పుడు మీ ఆఫీసులో ఎవరు ఊడుస్తారు, మీ ఆఫీసులో ఊడుస్తేందుకు కానీ ముఖ్యమంత్రి కార్యాలయం కావచ్చు, కలెక్టర్ కార్యాలయం కావచ్చు, సెక్రటరియట్ కావచ్చు, మీరు ఊడిస్తేందుకేమో మనుషులు పెట్టుకుంటారు, బడికి మాత్రం లోకల్ బాడీస్కు అటాచ్ చేయటం మంచిది కాదని చెప్పాను. ఆ పద్ధతిలోనే మూడేండ్ల పాటు ఆ ప్రభుత్వం పెట్టకుండా ఉంటే చాలా బళ్ళల్లో టీచర్లు, హెడ్ మాస్టర్లే జేబుల నుంచి డబ్బులు వేసుకొని పెట్టుకున్నారు.
అవును.
అప్పటి నుంచి నేను మాట్లాడుతూ వచ్చాను. నేను ఎంత ఖచ్చితంగా చెప్పేది, ఒక రకంగా వాళ్ళని హెచ్చరించేదంటే, ఏ కలెక్టర్ అయినా తన ఆఫీస్ ఊడ్చుకుంటున్నాడా, ఏ కలెక్టర్ అయినా తన ఆఫీస్ తాళం వేసుకుంటుండా, ముఖ్యమంత్రి తన ఆఫీస్ తనే తాళం వేసుకొని తీస్తున్నాడా, ఊడ్చుకుంటున్నాడా? కాదు కదా. అయినప్పుడు high school head master, primary school head master, పాఠశాల హెడ్ మాస్టర్ ఎందుకు తాళం తీసుకోవాలి, ఎందుకు తాళం వేసుకోవాలి, తన రూమ్ ఎందుకు ఊడ్చుకోవాలి, ఇదేం పద్ధతి మీదని చెప్పి మూడేళ్ల పాటు నేను ప్రశ్నించడం వల్ల మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం ఇప్పుడు ప్రభుత్వం పదిలో పిల్లలుంటే మూడు వేలు, యాభైలో పిల్లలుంటే ఆరు వేలు, వందలో పిల్లలుంటే ఎనిమిది వేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు, ఏడు వందల యాభై పైన పిల్లలుంటే ఇరవై వేల రూపాయలు నెలకిస్తున్నారు.
Very good.
ఈనాడు ఆ సమస్య కూడా పరిష్కారమైంది. విద్యుత్ బిల్లులు కూడా పాఠశాలలు పే చేయమంటే వాళ్ళకు వచ్చే స్టేషనరీ గ్రాంట్ చాలా తక్కువ ఉంటుంది, నిర్వహణ గ్రాంట్.
అవును.
ఆ గ్రాంట్తోని సాధ్యం కాకపోతే అనేకసార్లు గత ప్రభుత్వంలో అడిగినాం, ఈ ప్రభుత్వం దాన్ని ఒప్పుకొని అన్ని రకాల పాఠశాల విద్యుత్ బిల్లులను కూడా ఇప్పుడు ప్రభుత్వమే పే చేస్తా అని చెప్పి ఒప్పుకున్నది. ఆ రిలీఫ్ కూడా వచ్చింది. ఇట్లా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసినాం. దీంతోపాటు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో టీచర్లు పనిచేస్తారు, అంత మహిళలే ఉంటారు. వాళ్లకు రెండు సార్లు జీతాలు పెంచేందుకు నా కృషి ద్వారా పెరిగింది, రెండు పర్యాయాలు నా టర్ములో.
వెరీ వెరీ గుడ్.
తర్వాత వాళ్ళకి అంతకుముందు ఎండాకాలం జీతాలు లేకుండే, వేసవికాల జీతాలు వచ్చినాయి.
అచ్చా.
అంతకుముందు వాళ్ళకి మెటర్నిటీ సెలవులు లేకపోతుండే, ఆ సెలవులు వచ్చినాయి. తర్వాత అంతకుముందు ఏదైనా ఎస్ఎస్సి రిజల్ట్ కనుక తక్కువ వచ్చి ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ చేసేందుకు ఇబ్బంది పెట్టేది, దాన్ని తొలగించి ఆటో రెన్యువల్ వచ్చేటట్టు చేసినాం. ఇట్లా వాళ్ళ సమస్యలు పరిష్కారమైనాయి. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు బదిలీల సమస్య పరిష్కారం అయింది. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు గతంలో మోడల్ స్కూల్ వచ్చినప్పుడు అది కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకంగా కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం గ్రాంట్ ఇస్తుంది.
ఓకే.
అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గవర్నమెంట్ రాగానే మేము మోడల్ స్కూల్ నిర్వహించామని చెప్పి వదిలేశారు.
అచ్చా.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పుడు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే ఆ స్కూళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకుని నిర్వహిస్తుంది కూడా నాకు కృషి ఉన్నది.
Very good.
తర్వాత గిరిజన సంక్షేమ పాఠశాలలో కూడా మొన్న బదిలీలు పదోన్నతులు నా కృషి ఉంది. ఐదు రకాల గురుకులాల్లో కూడా బదిలీలు పదోన్నతులు చేయించడంలో నా కృషి ఉంది. ఇట్లా పాలిటెక్నిక్ కళాశాలలు, ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు అన్నిట్లో కూడా ప్రతి ఇన్స్టిట్యూషన్లో ప్రతి స్థాయి విద్యా సంస్థలో కూడా నా కృషితో కొన్ని సమస్యలు పరిష్కారమయ్యాయని సగౌరవంగా చెప్పగలను, గర్వంగా చెప్పగలను. అది నా కృషి ఉన్నది.
వెరీ గుడ్ అండి. ఇప్పుడు అన్ని సమస్యలు దాదాపు మీ యొక్క ఎమ్మెల్సీ టైంలో పరిష్కారం కోసం మీరు కృషి చేసినట్టుగా మీ చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది. కొత్త ఇప్పుడు కొత్తగా మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఏ అంశాలను మీరు హామీగా ఇవ్వబోతున్నారు ఈ యొక్క ఉపాధ్యాయ అధ్యాపక వర్గానికి?
వాస్తవంగా విప్లవ్ కుమార్ గారు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను.
ఓకే.
తర్వాత శాసన మండలికి ఉన్న పరిమిత అధికారాలు కానీ శాసన మండలి సభ్యునికి ఉన్న పరిమితులు కానీ మీకు కూడా తెలియదు కాదు.
అవును.
రెండు అంశాలు. మూడవది, పరిష్కారం చేయటం అనేది ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైంది. అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఎవరు ఏ రాజకీయ పార్టీ నేను ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈ సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇస్తుంది. కానీ ఇప్పుడు నా ఎన్నికతోనే ప్రభుత్వంలో మార్పు ఏం రాదు, ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వమే ఉంటుంది.
అదేలేండి. ఓకే. ఓకే. అవును.
కానీ నా కృషి వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఓకే.
ఇది ఈ తేడా ఉపాధ్యాయులు గుర్తించాలి, అధ్యాపకులు గుర్తించాలి, సామాన్య ప్రజలు కూడా గుర్తించాలి. ఈ తేడా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చాలా అంటే నేను చాలా సమస్యలు పరిష్కారం చెప్తున్నా, కానీ ఇంకా పెండింగ్లో ఉన్న సమస్యలు కూడా చాలా ఉన్నాయి.
అదేలేండి. అవును.
ఇప్పుడు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
కరెక్ట్.
డిఏ అనేది వాస్తవంగా జీతం పెంపుదల కాదు, సంఖ్యాపరంగా పెరిగినట్టు అనిపిస్తుంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా నిత్యావసర వస్తువులు అన్ని కొనుక్కొని అదే పద్ధతిలో జీవించడానికి ఇచ్చే భత్యం అది.
ఎస్. అవును.
కాబట్టి అది రియల్ శాలరీ కాదు, కరువు భత్యం.
కరువు భత్యం అంటాం. సరే. అవును.
అందుకనే అవి నాలుగు ఉన్నాయి, అవి ఇప్పించాలి.
అవును. అవును.
అన్నిటికంటే యూకుబేర్లో జీపీఎఫ్ అని ఉంటుంది, మీకు కూడా తెలుసు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్. వాళ్ళ జీతాల నుంచి కట్ అయ్యి దాచుకుంటారు.
అవును.
అది ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు పార్ట్ ఫైనల్ రూపంలో కొంత డ్రా చేసుకోవచ్చు.
విత్డ్రా చేస్తారు.
విత్డ్రా చేసుకునే ప్రొసీడింగ్ ఇస్తారు, బిల్లు పెడతారు. బిల్లులు పెట్టి సంవత్సరం అయింది, నేటికి వాళ్ళకు అకౌంట్లో జమ కాలే. అట్లా యూక్యూబేర్ pending bills, G P F bills ఉన్నాయి, టీఎస్జిఎల్ఐ అంటే ఇన్సూరెన్స్, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ బిల్స్ ఉన్నాయి, కొంతమందికి మెడికల్ బిల్స్ ఉన్నాయి, కొంతమందికి సరెండర్ లీవ్ బిల్స్ ఉన్నాయి.
Correct. Oh yeah!
ఇవన్నీ కూడా ఇప్పించవలసిన అవసరం ఉంది. దాని కృషి జరుగుతుంది. అది ఎన్నికల్లోపు కూడా ఇప్పించాలని ప్రయత్నం చేస్తున్నాం, గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం, అందులో కృషి ఉంటుంది. ముఖ్యంగా గత మార్చి నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ రిటైర్ అవుతున్నారు.
యా!
వాళ్ళందరికీ ఇంతవరకు పెన్షనరీ బెనిఫిట్స్ ఎవరికి జమ కావట్లేవు, వాళ్ళవి కూడా జమ చేయించే ప్రయత్నం చేయాలి.
ఓకే. Very good.
అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు సిపిఎస్ అనేది కార్పొరేట్లకు బాగు చేసే చట్టం తప్పది. ఉద్యోగి నుంచి పది శాతం కట్ అయిద్ది, ప్రభుత్వం పది శాతం, ఇరవై శాతం డబ్బులు అప్పనంగా ఎవడికో ఇస్తే వాడేదో పెట్టుబడి పెట్టి రేపు ఏమి ఇస్తాడో తెలియదు. అటువంటి సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం వర్తింప చేయటం అనేది ప్రధానమైంది. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తన మేనిఫెస్టోలో మన ఎన్నికలప్పుడు పెట్టింది, ప్రకటించింది.
ప్రకటించి హామీ హామీ ఇచ్చిందట.
ఆ హామీని అమలు చేయమని చెప్పి గట్టిగా పోట్లాడవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు, అంటే రే సిపిఎస్ అమల్లోకి వచ్చింది మన కాడ ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు. అంతకంటే ముందు నోటిఫికేషన్ వచ్చి ఆ తర్వాత అపాయింట్ అయిన వాళ్లకు కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ వర్తింపజేస్తుంది.
ఓకే.
సేమ్ యాజ్ మన కాడ కూడా వర్తింపజేయాలి. అటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది కూడా అమలు చేయించవలసిన అవసరం ఉంది, అది చేయించాలి. ఎప్పుడో ఎనభై తొమ్మిది నుంచి ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది డిఎస్సీలలో కొంతమంది అప్పుడు స్పెషల్ టీచర్లుగా అపాయింట్ అయ్యారు మూడు వందల తొంభై ఎనిమిది. సరే, వాళ్ళు ఏం అడుగుతలేరు. ఆ కాలానికి కొంతమంది రెండేళ్ళు, కొంతమంది నాలుగేళ్ళు, కొంతమంది ఐదేళ్ళు పనిచేస్తారు.
ఓకే.
సంవత్సరానికి ఇంక్రిమెంట్ వస్తుంది, మీకు తెలుసు. ఆ కాలానికి వాళ్ళకి ఇంక్రిమెంట్లు ఇవ్వలే. ఆ నోష ఆ ఇంక్రిమెంట్ నోషనల్గా ఏమంటారు వాళ్ళు అంటే, ఆ ఇంక్రిమెంట్లు ఇస్తే మాకు పెన్షన్లో కొంచెం కలిసి వస్తుంది అని, ఆ జీతం ఏం గట్టి ఏమంటలేదు.
కాస్తంత కలిసి వస్తుంది.
అదొకటి సాధించుకోవాలి. ఆ తర్వాత ఆశ్రమ స్కూళ్ళల్లో పండిట్ పీటీల హై స్కూల్లో పనిచేస్తారు, వాళ్ళ స్కేల్ మాత్రం ఎడ్జిటి స్కేల్ ఉంటుంది.
ఓకే.
ఆ పోస్టులను అప్గ్రేడ్ చేయాలి. అదే ఆశ్రమ స్కూళ్ళల్లో సిఆర్టీ పేరిట కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మినిమం టైం స్కేల్ వర్తింపజేసి, జీతం తక్కువ ఉంది, మినిమం టైం స్కేల్ వర్తింపజేసి వాళ్ళకు రెగ్యులరేషన్ గురించి చేయాలి.
అచ్చా.
ఇంకా కాంట్రాక్ట్ రూపంలో కొంతమంది కళా జూనియర్ కళాశాల లెక్చరర్స్ ఉన్నారు, వాళ్ళ రెగ్యులర్ చేయించాలి. డిగ్రీ కళాశాలలో కొంతమంది వాళ్ళ రెగ్యులర్ కావాలి. యూనివర్సిటీలలో కూడా కాంట్రాక్ట్ రూపంలో పనిచేస్తారు, వాళ్ళకు రెగ్యులర్ చేయాలి. ఈ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా కేజీబీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు చాలా జీతం తక్కువ ఉంది, వాళ్ళకు మినిమం టైం స్కేల్ వర్తింప చేయాలి. పొద్దున్నానికి పాఠాలు చెప్పాలి, రాత్రిలో ఏమో కాపలా కాయాలి, వాళ్ళకే ఉంది.
ఓకే.
దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కేర్ టేకర్ నియమిస్తే, అంటే ఒక వార్డెన్ పోస్ట్ నియమిస్తే వాళ్ళకు రాత్రి సమయాల్లో డ్యూటీ చేసేది తప్పుద్ది, అది పరిష్కారం చేయాలి. వాళ్ళకి హెల్త్ కార్డులు ఇప్పించాలి. హెల్త్ కార్డుల విషయానికి వస్తే రెగ్యులర్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు కలుపుకుంటే దాదాపు ఆరున్నర లక్షల మందికి ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఐదు రకాల గురుకులాలు, ఈ కేజీబీవీలు, టీ మోడల్ స్కూళ్ళు కలుపుకుంటే వీళ్ళందరూ కలుపుకున్న నలభై వేలకు మించరు. వీళ్ళకి ఇయ్యమని అడిగాను, వాళ్ళకు కూడా హెల్త్ కార్డులు ఇప్పించాలి. పా దాదాపు మన ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ గారు ఒప్పుకున్నారు మన మాట్లాడినప్పుడు, అది కూడా ఇప్పించాలి. తర్వాత మోడల్ స్కూల్ టీచర్లకు పదోన్నతులు ఇప్పించాలి, పదోన్నతులు ఆగిపోయి ఉన్నాయి, వాళ్ళకు కొన్ని రకాల పోస్టులు మంజూరు చేయించాలి.
ఓకే.
తర్వాత జీరో వన్ జీరో ద్వారా అంటే ట్రెజరీ ద్వారా జీతాలు చెల్లించే ఏర్పాటు చేయాలి. తర్వాత గురుకులాల సమయపాలన అనేది కామన్ టైం టేబుల్ పెట్టారు, అది కొంచెం ఇబ్బందులతో ఉంది, దాన్ని కూడా సవరింపాలని చెప్పి నేను ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి ప్రాతినిధ్యం చేసిన, చీఫ్ సెక్రటరీ కూడా చేసిన, వాళ్ళు పరిశీలిస్తున్నారు.
ఓకే.
దాన్ని కూడా వచ్చే విద్యా సంవత్సరంలో టైమింగ్స్ మార్పించాలి. వాళ్లకు నైట్ డ్యూటీలు ఉంటున్నాయి, నైట్ డ్యూటీలు తగ్గించడానికి ప్రతి రెసిడెన్షియల్ స్కూల్కు రెండు డిప్యూటీ వార్డెన్ పోస్టులను కనుక మంజూరు చేస్తే వాళ్ళకి ఆ రిలీఫ్ వస్తుంది, ఆ సమస్య పరిష్కారం చేయాలి. వీటన్నిటితో పాటు మూడు వందల పదిహేడు జీవో ద్వారా కొత్త జిల్లాలు ఏర్పడ్డప్పుడు జిల్లాలు మారిపోయారు.
అవును.
ఉదాహరణ ఖమ్మం ఖమ్మంలో పుట్టిన టీచర్లు కొంతమంది టీచర్లు కావచ్చు, ఇతర ఉద్యోగులు కావచ్చు, అటు భద్రాద్రి కొత్తగూడెము, ఇప్పుడు ఖమ్మం జిల్లాలోని రెండు మండలాలు మునిగిపోయినాయి. వాజేడు వెంకటాపూర్ కావచ్చు, తర్వాత మహబూబాబాద్లో గార్ల కానీ బయ్యారం పోయారు.
కొంతమంది ములుగు వెళ్ళారు, మహాబాద్ వెళ్ళారు. తర్వాత కొత్త అవును కొంచెం వెళ్ళారు.
ఇట్లా వరంగల్ జిల్లాలో కూడా వరంగల్లో హనుమకొండలో పుట్టిన వాళ్ళు దీపం భూపాలపల్లి పోయారు, ములుగు పోయారు, ఇటు జనగం పోయారు, ఇటు మహబూబాబాద్ వచ్చారు, జనగం వాళ్ళు మహబూబాబాద్ వచ్చారు.
అవును. ఓకే.
ఇట్లా నల్గొండలో నల్గొండలో పుట్టిన వాళ్ళు యాదాద్రి పోయినరు, యాదాద్రిలో పుట్టిన వాళ్ళు నల్గొండ వచ్చారు, సూర్యాపేట వాళ్ళు అటు పోయారు. ఇట్లా ఉంది. వీళ్ళందరినీ కూడా పుట్టిన స్థలాన్ని అది దాన్ని నేటివిటీ అంటాం.
నేటివిటీ.
వాస్తవంగా ఏంటంటే మన కాడ స్థానికత పేరు మీదనే తెలంగాణలో చాలా ఉద్యమాలు జరిగినాయి.
అవును.
ఇప్పుడు మేము స్థానికత కోల్పోయినాం అనేది చాలా ఇబ్బందికి బాధకుత ఫీల్ అవుతుండ్రు, దూరంగా ఉన్నామని వాళ్ళందరినీ కూడా సొంత జిల్లాలో తీసుకొస్తేందుకు క్రమబద్ధంగా నా కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
త్రీ సెవెంటీన్ యాక్చువల్గా largest shuffling in the India teachers in history.
And teachers and employees wing ఎంప్లాయీస్ కూడా వాళ్ళందరికీ సర్దుబాటు చేసేందుకు క్రమపద్ధతిలో, అంటే ఖాళీలు వస్తున్న క్రమంలో వాళ్ళందరినీ సర్దుబాటు చేసేందుకు ఓ ప్రయత్నం చేయాల్సి ఉంది.
అవును, ఎంప్లాయీస్ కూడాను కరెక్ట్ పర్టికులర్.
ఇవన్నీ కూడా ఉపాధ్యాయ వర్గానికి, అధ్యాపక వర్గానికి, తర్వాత నేను రాబోయే కాలంలో నా వెన్నుదన్నుతోని వాళ్ళ పరిష్కారం కొరకు కృషి చేస్తూ వాళ్ళ ఉద్యమాలకు సపోర్ట్ చేస్తూ, అవసరమైతే నేను కూడా కొన్ని ఉద్యమాలు చేస్తూ గతంలో కూడా చేశాను, మీకు చెప్తాను.
అవును.
ఆ పద్ధతిలో పరిష్కరించేందుకు నా కృషి ఉంటుంది. తప్పనిసరిగా పరిష్కారం అయితే అని కూడా నేను భావిస్తున్నా, హామీ ఇస్తున్నా.
మీరు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల యొక్క సమస్యలే కాకుండా సాధారణ జనం యొక్క సమస్యలు ఒక ఎమ్మెల్సీగా తన బాధ్యతగా భావించి మీరు కృషి చేసినట్టుగా మనం చూస్తున్నాము. పర్టికులర్గా మీరు వ్యక్తిగతంగా కూడాను కొన్ని అంశాలను మీరు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించినట్టుగా మనం చూసాం. అవి ఏమైనా వివరించడానికి ప్రయత్నిస్తారు?
తప్పనిసరిగా. వాస్తవంగా ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు మండల్లో కూడా నేను చెప్పిన సందర్భం ఉంది, బయట కూడా మీలాగే జర్నలిస్ట్ అడిగి చెప్పాను. మీరు ఎవరి పక్షం అంటే నేను పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, నేను ప్రజాపక్షం అని చెప్తా.
Very good, very good,
రెండో మాట, నేను పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, నేను ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షం అని చెప్తుంటాను.
very good.
ఎందుకంటే ఈరోజు పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ వాళ్ళ విధానం చూస్తుంటే ఎప్పుడు కుర్చీ మీద కూర్చుందామా, కుర్చీ దిగిపోయినా ఎప్పుడు అది లాక్కుందామనే కుర్చీ కొరకు పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది, పొట్లాడుకుంటున్నట్టు కనిపిస్తుంది తప్ప ప్రజల సమస్యల పరిష్కారం కొరకు పనిచేస్తున్నట్టు కనిపించలేదు. ఆ కోణంలో నా కోట్లేసింది ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులందరూ అధ్యాపకులందరూ కూడా ఎబో పావర్టీ లైన్, బీపీఎల్ కుటుంబాలు కావు.
అవును. ఎస్
కానీ నేను పనిచేసిన సంఘం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఆ సంఘం లక్ష్యాలు ఏంటంటే అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ. సామాజిక స్పృహ అనేది గొప్ప విషయం. అంటే సమాజంలో అందరి బాగోగు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నియమంతో బతికే సంఘంగా అది ఉన్నది.
ఎస్ ఎస్ కరెక్ట్. మనం అవును.
అందులో ఎదిగినవాడిని నేను. కాబట్టి నేను ఈ కాలంలో ఒక వెయ్యి బీపీ వెయ్యికి పైగా బీపీఎల్ కుటుంబాలకు ఏదైనా ప్రైవేటు వైద్యశాలలో వైద్యం చేసుకుంటే వాళ్లకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నాలుగు కోట్ల పైగా రూపాయలు ఇప్పించిన.
ఓ very good.
రెండవది, నిమ్స్ హాస్పిటల్లో ఈ బీపీఎల్ కుటుంబాలకి ఆరోగ్యశ్రీ పథకంలో డబ్బులు సరిపోనప్పుడు కానీ లేదా డైరెక్ట్ వచ్చినప్పుడు కానీ లెటర్ ఆఫ్ క్రెడిట్ అని సీఎంఆర్ఎఫ్ నుంచి ఇప్పిస్తారు.
Okay
అంటే ముందే నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి నిమ్స్లో కనుక టెస్ట్ చేయించుకుంటే ఆ బీపీఎల్ కుటుంబాల వాళ్ళు ఆయన ఆరోగ్యానికి ఆమె ఆరోగ్యానికి బాగు కావడానికి లక్ష రెండు లక్షల రూపాయలు ఖర్చు అయితేనే ఎస్టిమేషన్ ఇస్తారు.
ఓకే
దాన్ని మా ద్వారా సీఎంఆర్ఎఫ్ పంపితే సీఎం రిలీఫ్ ఫండ్కు వాళ్ళు రెండు లక్షలలో లక్ష ఇవ్వచ్చు, లక్షన్నర ఇవ్వచ్చు.
okay
credit L LOC అంటారు, letter of credit.
letter of credit.
అంటే వాళ్ళకి ఆ వైద్యం ఆ లెటర్ మీదనే చేస్తారు.
ఓకే
లెటర్ ఆఫ్ క్రెడిట్లో లక్ష ఇరవై ఐదు వేలు వచ్చినాయి అనుకోండి, అంతలోనే వైద్యం అయిపోతే రూపాయి కట్టకుంటే కూడా అతను బయటకు రావచ్చు, అమ్మాయి బయటకు రావచ్చు.
okay
లేదు లక్షన్నర అయినాయి అనుకోండి, ఇంకో ఇరవై ఐదు వేలు పే చేసి బయటకు వస్తారు, అంటే డిశ్చార్జ్ అవుతారు.
okay
ఆ పద్ధతిలో కృషి చేశాను. అనేక మంది, నేను నా కోరిక కూడా ఏంటంటే మనిషి పుట్టిన తర్వాత మనిషికి కూడు గూడు నిలవ నీడ, ఈ మూడు కనీస అవసరాలు.
అవును,
నాలుగోది అందరికీ సమానమైన విద్య ఉండాలి, అంతరాల విద్య ఉండొద్దు.
వెరీ గుడ్. అవును
సమాజం ఇప్పటికే అంతరాలు, సామాజిక ఆర్థిక అంతరాలతో ఉన్నది. ఈ అంతరాలను తొలగించే సాధనం విద్య. ఆ విద్యలోని అంతరాలు వస్తే ఇక ఈ అంతరాలు తొలగించడం సాధ్యం కాదు. కాబట్టి నేను ప్రధానంగా ఎవరైతే గూడు లేని వాళ్ళు ఉన్నారో, ఇండ్ల కొరకు ఇండ్ల స్థలాల కొరకు పోరాటం చేసే పేదల పక్షాన వాళ్ళ పోరాటాల మద్దతుగా ఉన్నా, వాళ్ళ పోరాటాల కేంద్ర కేంద్రాలకు వెళ్ళి సందర్శించాను, వాళ్ళకు మద్దతు ఇచ్చాను. శాసనమండలిలో చాలా సందర్భాల్లో మాట్లాడాను. తర్వాత అసంఘటిత కార్మికులు ఉన్నారు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే కార్మికులు ఉన్నారు,
అవును, గిగ్ వర్కర్స్ అంటున్నాం, అదేనండి అది?
రకరకాల వర్క్. వీళ్ళకి ఎవరికి కూడా కనీస వేతనాలు ప్రభుత్వం చట్టం చేసి పెంచాలి.
కరెక్ట్.
పెంచకపోతే నేను ఈ ఆరు సంవత్సరాలు అనేక పర్యాయాలు శాసనమండలిలో ప్రస్తావించిన, ఆ జీవోలు ఇస్తేందుకు నా కృషి ఉంది.
ఓకే, వెరీ గుడ్.
ఇట్లా ప్రతి సందర్భంలో ఎవరు సామాన్యుడు ఎవరు ఆపదలో ఉన్నా వాళ్ళ కొరకు నేను చేయగలిగింది ఏదన్నా ఉంటే నా ఓటరు కాదనో నేను వాళ్ళకి సంబంధం లేదనకుండా ప్రజలందా మనోళ్ళే.
అవును,
ప్రజాప్రతినిధి అంటే ఓట్లు ఎవరైనా వేసి గెలిపించవచ్చు, కానీ నేను అందరికీ ఎమ్మెల్సీని అనే భావనతోనే అందరి కొరకు పనిచేశాను.
కరెక్ట్. ఆ తర్వాత మీరు ఎమ్మెల్సీ, ఓపెన్ టు ఎమ్మెల్సీ. అవును అవును, కరెక్ట్.
ముఖ్యంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, కామన్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే సామాజికంగా ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్నారో వాళ్ళ కొరకు నిఖరంగా పనిచేశాను. ఇంకా నేను కరోనా టైంలో చాలా పెద్ద ఎత్తున కృషి చేసిన. కరోనా సమయంలో రాత్రుళ్ళు నేను కొన్ని రాత్రులు నిద్రపోని కూడా ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే అప్పుడు ఏమైనా గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే ట్రీట్మెంట్ ఉంది. గాంధీ కావచ్చు, టిమ్స్ కావచ్చు, ఖమ్మం హాస్పిటల్ కావచ్చు, ఎంజీ, ఇట్లా.
నిమ్స్ వగేరా.
నైటు ఎవరు ఫోన్ చేసి మమ్మల్ని చేర్చుకుంటలేరన్నా కూడా ఆ నైట్ వెంటనే ఆ సూపరింటెండెంట్, అప్పుడు నేను అందరి నెంబర్లు దగ్గర పెట్టుకున్నా, ఫోన్ చేసి వాళ్ళని చేర్పించే ప్రయత్నం చేసేది.
ఓకే.
ఆ టైంలో నేను జాగ్రత్తలు తీసుకున్నాను. నేను అన్ని హాస్పిటల్ సందర్శించిన, రోగులు ఎలా ట్రీట్మెంట్ ఇస్తుండ్రు, కరోనా వాళ్ళ దగ్గరికి వెళ్ళేది అంటే ప్రికాషన్స్తో ఆ పద్ధతిలో వాళ్ళకి సేవ చేయటం జరిగింది.
ఓకే. అవును, ప్రికాషన్ తోటి. నర్సిరెడ్డి గారు, వివిధ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మీకు మద్దతు తెలియజేస్తున్నాయి. మీరు చేసిన కృషికి ఆక ఆకర్షింపబడి అనేక మంది మద్దతు తెలియజేస్తున్నట్టుగా మాకు అర్థమవుతూ ఉంది. అయితే మీ ప్రత్యర్థులు వారు కూడా ముందుకు వచ్చారు కాబట్టి వారు ఏం చెప్తున్నారు, వారికి భిన్నంగా మీరు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు?
వారికి నాకున్న తేడా ఏంటంటే, నేను నన్ను ఎందుకొరకు ఎన్నుకున్నారో, పోయిన ఎన్నికలప్పుడు నన్ను ప్రధానంగా ఉపాధ్యాయుల అధ్యాపకులు అడిగింది ఏంటంటే, అంతకుముందు ఎమ్మెల్సీగా గెలిచిన వాళ్ళందరూ ఇండిపెండెంట్గానే గెలిచేది, ఉపాధ్యాయ సంఘాలు అధ్యాపక సంఘాల మద్దతుతో గెలిచేది, రాజకీయ పార్టీతో సంబంధం ఏమి ఉండదు.
అవును.
గెలిచిన తర్వాత పాలక పార్టీలో చేరి ఆ కండువాలు కప్పుకొని వాళ్ళ పైరోలు వాళ్ళు చేసుకునేది.
ఓకే.
నన్ను రెండు వేల పంతొమ్మిదిలో అడిగింది కూడా ఏంటంటే, మీరు కూడా అలానే మారుతారా? నన్ను అడిగిన అసలు మా సమస్యలు పరిష్కారం చేస్తారని అడగలే. మళ్ళీ మీరు పాలకపక్షంలో చేరి మీ ప మీ పర్యవేలు చేసుకుంటారా, మీ బాగే చూసుకుంటారా, మా కొరకు ఉంటారా అని అడిగారు. నేను ఇప్పుడు ఐదు సంవత్సరాల పది నెలల ఐదు నెలల ఐదు రోజుల కాలమైంది. నిక్కరంగా వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే ఉన్నా, వాళ్ళ పక్షాన్నే మాట్లాడుతున్నా, ఏ కండువా కప్పుకోలేదు, పూర్తి ఇండిపెండెంట్గానే పనిచేస్తున్నా.
Very good.
ఇది నేను ఆచరించింది. ఇదే కాకుండా ఇప్పుడు ప్రత్యర్థులు ఎవరు వస్తున్నారు? గతంలో కండువాలు కప్పుకున్న వాళ్ళు కూడా మళ్ళీ పోటీలోకి వస్తున్నారు.
అవును.
తర్వాత ఆ గతంలో ఏ ఎమ్మెల్సీ అయితే కండువా కప్పుకున్న సంఘం నుంచి గెలిచిర్రో ఆ సంఘం నుంచి ఇంకో అభ్యర్థి వస్తున్నాడు. అంటే తనకంటే ముందు వాళ్ళు ఏం చేసిర్రో అర్థమవుతుంది కదా.
అవును.
ఇక్కడ మీరు స్పష్టంగా చూడవచ్చు. ఈ కాన్స్టిట్యున్సీలో ఇది నాలుగో ఎన్నిక.
యా.
మొదటి ఎన్నికలలో చుక్కా రామయ్య గారు యూటీఎఫ్ మద్దతుతోనే గెలిచిండు, యూటీఎఫ్ ఇతర సంఘాలు ఇచ్చి.
ఓకే.
ఆయన ఎలా పనిచేసిండో నేను చెప్పనవసరం లేదు, నాకంటే చాలా గొప్ప వ్యక్తి, విద్యావేత్త.
అవును.
వాళ్ళు ఎంత నిస్వార్థంగా ఆ కాలంలో వాళ్లకు జూబ్లీ హిల్స్లో మూడు వందల చదరపు గజాల స్థలం ఇస్తే కూడా మాకొద్దని చెప్పి తిరస్కరించారు. పేదలకి ఇండ్లు లేవు మాకెందుకని తిరస్కరించిన వాళ్ళు, వాళ్ళ వారసునిగా నేను ఇక్కడికి వచ్చాను.
ఓ గ్రేట్, very good.
రెండోసారి మా ప్రత్యర్థి గెలిచాడు. ఆయన ఏం చేశాడో అందరికీ తెలుసు, పాలకపక్షంలో కండువాలు కప్పుకొని ఎట్లా పోయిండు అనేది. మళ్ళీ అదే సంఘం నుంచి ఇంకొక ఆయన కూడా వాళ్ళ పద్ధతి ఏందో తెలుసు. వాళ్ళు ఎప్పుడు కూడా ఉపాధ్యాయ సంఘాన్ని ఎమ్మెల్సీ ఎన్నిక కొరకు ఉపయోగించుకొని ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అనేది తన స్వలాభం కొరకు పనిచేశారు తప్ప రామయ్య గారు లాగానో, నాగేశ్వర్ గారు లాగానో, నా లాగానో ప్రజల కొరకు, ఉపాధ్యాయుల కొరకు, అధ్యాపకుల కొరకు పనిచేయలే. ఇప్పుడు కాబట్టి నేను ఉపా మీ ద్వారా ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు తెలియజేసేది ఏంటంటే, మీకు కొరకు పనిచేసే అభ్యర్థి కావాలన్నా, లేకుంటే వాళ్ళ కొరకు పనిచేసి ఇప్పుడు మాయమాటలు చెప్పేవాళ్ళు కావాలన్నా తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ పద్ధతిలో పోటీ ఉంటుంది. కాబట్టి నేను నాకు ఫీల్డ్ లెవెల్లో చూస్తే చాలామంది మీకంటే ఎవరు సార్ చేసేది, మీకు వేస్తామనే నేను అడగకముందే చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు
కాబట్టి మంచి అవకాశం కనిపిస్తుంది, నేను గెలుస్తాననే భావిస్తున్నా.
ఓకే, ధన్యవాదాలు నర్సిరెడ్డి గారు. ఈ యొక్క ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి శాసనమండలిగా మరోసారి మీరు పోటీ చేస్తున్నారు. మీరు తప్పనిసరిగా విజయం సాధించాలని మా తరపు నుంచి కోరుకుంటూ ధన్యవాదాలండి. ఈ యొక్క.
నమస్కారం విప్లవ్ కుమార్ గారు, స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారం.